Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అందరికీ మకర సంక్రాంతి భోగి పండుగ శుభాకాంక్షలు. మీ భోగి మీ జీవితంలో భోగభాగ్యాలు అందించాలని కోరుకుంటున్నాను. ఈ భోగి పండుగ ప్రత్యేకత గొబ్బెమ్మలు పెట్టడం, పిల్లలకి భోగి పళ్ళు పోయడం, దానికి ముందే భోగి మంట, పెద్ద పెద్ద భోగి మంటలు వేయడం. అసలు భోగి మంటలు ఎందుకు వేస్తారు, దాని వెనక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి అనేది ఎప్పుడైనా ఆలోచించారా? మేము శ్రీనివాసంలో ఈరోజు పొద్దుటే భోగి మంటనైతే వేసామండి. చక్కగా పిడక మీద చిన్నగా హారతి కర్పూరం బిళ్ళలు పెట్టి వెలిగించాము. సంక్రాంతి వేడుకల్లో భాగంగా మొదటి రోజు భోగి పండుగ నిర్వహిస్తారు. భోగి మంటలు వేయడంతో సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ మొదలవుతాయి. సంక్రాంతి పండుగ అనగానే తెలుగు ఇళ్లకు కొత్త శోభ వస్తుంది. ముగ్గులు, భోగి మంటలు, కోడి పందాలు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దు ఆటలతో తెలుగు రాష్ట్రాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది. మూడు రోజుల పాటు కోలాహలంగా జరిగే సంక్రాంతి వేడుకల్లో భాగంగా మొదటి రోజు భోగి పండుగ నిర్వహిస్తారు. భోగి మంటలు వేయడంతో సంక్రాంతి పండుగ మొదలు పెడతారు. మరి భోగి మంటలు ఎందుకు వేస్తారో అలా శాస్త్రీయ కారణాలు ఏంటో చూద్దాం. సంక్రాంతి సమయంలో సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో ఉష్ణోగ్రతలు తగ్గి చలి ఎక్కువ అవుతుంది. ఈ చలిని తట్టుకునేందుకే భోగి మంటలు వేయటం మొదలైందని చెప్తారు. ఆధ్యాత్మిక విషయానికి వస్తే దక్షిణాయనంలో పడిన కష్టాలను తొలగించి సంతోషాలను ప్రసాదించాలని భోగి మంటలు వేస్తారని కూడా చెప్తారు. భోగి మంటలు వేయడం వెనుక పురాణాల్లో ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. వామనావతారంలో వచ్చిన మహావిష్ణువు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన తర్వాత అతనికి ఒక వరం ఇచ్చాడని చెప్తారు. దీని ప్రకారము బలిచక్రవర్తిని పాతాళానికి రాజుగా ఉండమని, సంక్రాంతి ముందు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించాలని చెప్పాట. అందుకే సంక్రాంతి ముందు బలిచక్రవర్తికి ఆహ్వానం పలికేందుకు భోగి మంటలు వేస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే భగ అనే పదార్థం నుంచి భోగి వచ్చిందని చెప్తారు. భగ అంటే మంటలు లేదా వేడిని పుట్టించడం అని అర్థం. భోగి రోజు చేసే మంటలు కూడా వెచ్చదనం కోసం అని చాలామంది అంటారు. కానీ కేవలం వెచ్చదనం కోసమే మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ధనుర్మాసంలో రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఇంటి ముందు పిడకలను కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మజీవులు నశిస్తాయి. భోగి మంటలు పెద్దగా రావడానికి రావి, మామిడి, మేడి వంటి ఔషధ చెట్ల బెరళ్లను కాలుస్తారు. అవి కాల్చడానికి ఆవు నెయ్యిని వేస్తారు. ఇవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినవే. వీటిని కాల్చినప్పుడు వచ్చిన గాలిని పీల్చడం వల్ల శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులు ఉత్తే ఉత్తేజితం అవుతాయి. అందుకే భోగి రోజున భోగి మంటలు అందరూ పాల్గొనే సాంప్రదాయం వచ్చిందని అంటారు. భోగి మంటల్లో పాత వస్తువులు వేసేయమని చెప్తారు. దీంతో చాలామంది ఇంట్లో ఉన్న వస్తువులన్నిటినీ వేస్తారు. మంటలు ఎక్కువగా రావాలని కొంతమంది టైర్లు, రబ్బరు, ప్లాస్టిక్ కవర్లు కాలుస్తారు. ఔషధ మొక్కలకు బదులు ఇలాంటి వస్తువులను కాల్చడం వలన వాతావరణ కాలుష్యం మరింత పెరిగిపోతుంది. ఈ మంటల నుంచి వచ్చిన పొగని పీల్చడం వలన అనేక శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి భోగి మంటల్లో ప్లాస్టిక్, రబ్బరు వస్తువులు కాల్చొద్దని వైద్యులు సలహా ఇస్తారు. భోగి మంటల వెనకాల ఇంత మంచి కారణం ఉందని ప్రతి ఒక్కరూ ఈ ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారని ఆశిస్తూ నాకు తెలిసిన సమాచారం మీ ముందు ఉంచాను. తెల్లవారు గంట నాలుగు గంటలకే లేచి మేము చక్కగా భోగి మంటలను అయితే వేసామండి. ఈరోజు నేను ముప్పై రోజులు ధనుర్మాసం పాసురాలు, తిరుప్పావై పాసురాలు, రంగనాథుల కళ్యాణాన్ని ఈరోజు అయితే నేను చేసుకున్నాను. ముప్పై రోజుల పాసురాలు చదువుకొని ఈరోజు కళ్యాణం అయితే అయింది తెల్లవారి గట్ల. ఆ తర్వాత మావారు, మా అబ్బాయి, పిల్లలు, మనవలు, కోడలు అందరం కలిపి ఈ భోగి మంటనైతే వేసుకున్నాం. ఈ చలికాలంలోనే ఎక్కువ ధనుర్మాసంలో చలికాలంలో ఎక్కువ అనారోగ్యాల పాలవుతారనేసి ఈ భోగి మంటలు వేస్తారని చెప్తారు. చాలా బాగా మంటలు అయితే పైదాకా లేచేయండి. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు భోగి పండుగ రోజు చక్కగా భోగి మంటలు వేసుకొని ఆనందించారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ భోగి పండుగ రోజు పొంగలి నైవేద్యం పెట్టుకున్నారని అనుకుంటున్నాను. చక్కెర పొంగలి, కట్టె పొంగలి, పులగం ఇలాగ ఎవరికి తోచిన వాళ్ళు చక్కగా వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు పూజలు చేసుకొని నైవేద్యాలు అయితే పెట్టుకుంటారు. రంగురంగుల ముగ్గులతో ఇంటి ముందు వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. ఈ ధనుర్మాసం ముప్పై రోజులు కూడా ఇంటి ముందు రోజుకొకటి నెలగంటూ పెట్టిన దగ్గర నుంచి గీతల ముగ్గులు పెడుతూ ఉంటారు. ఇలా గీతల ముగ్గులు ధనుర్మాసానికి ప్రత్యేకము. రంగులద్ది చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసంలో ముగ్గులు ఏర్పాటు చేస్తారు. మంట అంతా చల్లారిన తర్వాత వేడికింటిలో నీళ్లు పెట్టి చక్కగా పిల్లలకైతే తలస్నానం చేయిస్తారు. ఒంటిలోనున్న నొప్పులు, తర్వాత ఆ ఏడాదికి సరిపడే పిల్లల్లో ఉన్న ఎదుగుదల బాగుండాలనేసి భోగి మంటలో ఆ మంటలో చక్కగా వేడి నీళ్ళు కలపల మరిగిన తర్వాత పిల్లలకి శుభ్రంగా పిండి రాసి నలుగు పెట్టి చక్కగా పోసి స్నానం చేయిస్తారు. కుంకుడుకాయ రసం కానీ సీకాయ రసంతో కానీ. కానీ ఇప్పుడంతా కూడా మారిపోయింది, షాంపూలు వచ్చేసాయి. ఇలాగ నేను పిల్లలకి తీసుకెళ్ళి కొంచెం శాస్త్రానికి, ఇప్పుడు అన్నీ హీటర్లే కదండి, అందుకు శాస్త్రానికి ఈ నీళ్ళు అయితే తీసుకువెళ్ళి ఇద్దరికి చెరోగిన్ని మా మనవలకైతే పోసాను. తర్వాత చక్కగా మా తాత మనవళ్ళిద్దరూ గాలిపటాల పండుగ సరదాగా వాళ్ళు గాలిపటాలు అయితే ఎగరేసుకున్నారు. ఎందుకంటే ఈరోజు నేను మధ్యాహ్నమే మా అబ్బాయి ఇంటికి కొంపలు వెళ్తున్నాం, అందుకు రేపు పసుపు కుంకుమ పూజ ఉంది. తర్వాత శాస్త్రీయంగా పిల్లలకి ఇద్దరికీ కూడా భోగిపళ్ళు అయితే పోసామండి. ఏడాది దిష్టి పోవడానికి, అలాగా పిల్లలకైతే చక్కగా భోగిపళ్ళు నరదిష్టి పోవడానికి ముందు కృష్ణ పరమాత్ముడికి, శ్రీకృష్ణుడి బాలకృష్ణుడికి మేము పోసి తర్వాత హారతి ఇచ్చిన తర్వాత పిల్లలకి పోస్తాం. ఇదండి ఈరోజు శ్రీనివాసంలో మా మేము చేసుకున్న పండుగ భోగి పండుగ విశేషాలు. తెల్లవారుగట్టే లేచి భోగి మంటలు, తర్వాత ధనుర్మాసం ముప్పై రోజుల పాసురాలతో ఈరోజు గోదా కళ్యాణము, అలాగే చక్కగా గాలిపటాల వేడుక, తర్వాత మా దంపతులు, మా కొడుకు కోడలు పిల్లలిద్దరికీ కూడా చక్కగా భోగిపళ్ళు అయితే పోసుకున్నాం.
రేపు మకర సంక్రాంతి. మకర సంక్రాంతి పుణ్యకాలము మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నుంచి మనం ప్రారంభం అవుతుంది. అందుకు ఆ రోజు పసుపు కుంకుమ దేవుడి దగ్గర పెట్టుకోవడం, అలాగే బట్టలకు బొట్లు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా సాయంత్రం ఆరు లోపల చేసుకుంటారు. నేనైతే రేపు ఉదయం పొద్దు భోజనం చేయకుండా చక్కగా రెండు నలభై ఐదు తర్వాత పసుపు కుంకుమ భగవంతుడికి దారపోసుకొని ముగ్గురు ముత్తైదులకి పసుపు కుంకుమ పంచుకోవాలి. ఇలాగ పిల్లలకి చక్కగా భోగిపళ్ళు పోసిన తర్వాత మేము భోజనాలు అయితే చేసాం. చేసి మా పిల్లలు అందరం కలిసి మా అబ్బాయి ఇంటికైతే కొంపల్లి వెళ్ళాం. ఇదండి శ్రీనివాసం నుంచి నేను పార్థని భోగిపళ్ళ విశేషాలతో ఈరోజు వీడియో మీ ముందు ఉంచుతున్నాను. నచ్చిందా? ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.